నా పేరు రవి అండి.
రవియా? ఇంటి పేరు చేకూరియా?
కాదండి,
ఆ?
ఇంటి పేరు గైని.
గైని రవి గారు.
అవునండి.
ఆహా. మీరు మామూలుగా నంద్యాలనేనా మీది?
కాదండి, మాది హైదరాబాద్ అండి.
ఆహాహాహా. అయితే 10 ఏళ్ళ నుంచి చర్చికి వెళ్తున్నారా?
అవును సార్.
ఆహా. ఇప్పుడు నేను నా మీద ఏంటి సార్ అభ్యంతరం ఏంటి?
అభ్యంతరం ఏం లేదు సార్, ఎవరి వాళ్ళు బతకాలి కానీ అంతేగాని వేరే వాళ్ళ మతాలు మీద దూషించడం అది కరెక్ట్ కాదు సార్.
అవును, ఈ మాట మరి చెప్పారా చర్చిలో ఉండే వాళ్ళకి?
అవును సార్.
చర్చిలో ఉండే వాళ్ళకి చెప్పాలి కదా, విగ్రహారాధన వ్యతిరేకిస్తూ మనం మాట్లాడకూడదు, మనం కూడా ఎక్కడ వాళ్ళకే పుట్టాం, తప్పు, మనం కూడా యేసు విగ్రహం పెట్టి మేరీ విగ్రహం పెడుతుంటాం, మరి మనం అలా మాట్లాడచ్చా అని చెప్పారా ఎప్పుడైనా వాళ్ళకి?
ఇప్పుడు సార్ ఇప్పుడు ఒకటి చెప్తాను మీకు.
చెప్పండి సార్.
ఇప్పుడు తప్పులు అనేది మూఢనమ్మకాలు అనేది క్రిస్టియన్స్ లో ఉన్నాయి, అన్ని దాంట్లో ఉన్నాయి. సో ఇప్పుడు వాళ్ళు ఎవరో
ఇప్పుడు ఎవరైనా హిందువులు ఏమంటే రవి గారు, ఎవరైనా హిందువులు క్రైస్తవులు ఇళ్ళకు వచ్చి మీరు ఎండిపోయిన శవాన్ని నమ్ముతున్నారు, అది నమ్మకండి, రాముని పూజించండి, అలా ఏమన్నా చెప్పారా?
మేరీని పూజిస్తున్నారంటే
మరి
ఎంతమంది చెప్పాలి సార్? ఇప్పుడు చాలా మంది, సార్ ఒక్క నిమిషం, చాలా మంది చెప్తున్నారు హరే కృష్ణ అని చెప్పి.
అవునా? ఎవరు
ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు పంచుతున్నారు. ఇప్పుడు మోసే గీత అనే వాళ్ళు అసలు క్రిస్టియన్ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేవాడు చర్చిల దగ్గరికి వచ్చి డైరెక్ట్ చర్చి దగ్గర పాంప్లెట్ పంచుతున్నాడు.
ఎవరాళ్ళు?
ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అని కల్వా టెంపుల్ దగ్గరికి వచ్చి పాంప్లెట్ పంచుతున్నాడు.
అవునవును, మీ మీ
మీరు ఎవరు నమ్మద్దు, మీరు జీసస్ నమ్మరు, మీరు కల్వరి దగ్గర అని.
అవును, అంటే అతనికి అనుభవం అయింది కాబట్టి అతను గొర్రెగా ఉండి మనిషిగా మారాడు కాబట్టి మీరు అతను అడగండి, అతని నెంబర్ ఉందిగా.
అదే సార్, మీరు ఫస్ట్ కొంచెం మాట్లాడే పద్ధతి నేర్చుకోండి. మీరు గొర్రె అనద్దు. నేను ఏమన్నా అన్నానా?
చచ్చే, నేను అనలేదు సార్, బాబోయ్ నేను అనలే సార్. మన బొగడా బైబిల్ ప్రకారంగా ఎవరైతే క్రీస్తు నమ్మారో వాళ్ళంతా గొర్రెలు.
అదే Hello,
According to the Bible, according to the Bible.
ఇప్పుడు నేను ఇప్పుడు మళ్ళీ బొక్కలా నేను అన్నాను ఇప్పుడు నేనేమైనా తిట్టానా?
మీరు అంటే కుదరదు. మీరు పుట్టింది ఎక్కడ వాళ్ళకే. ఇప్పుడు మీ నాన్న పేరేం బైబిల్లో ఉండదు, మీ పేరు బైబిల్లో ఉండదు, మీరేం క్రైస్తవులు కాదు, మీరు ఇప్పటికే సర్టిఫికేట్లో హిందువులే.
నేను మంచి
మీకు నీతి లేదు కాబట్టి అందులో జాయిన్ అయ్యారు.
సార్, ఇగో సార్
మీ నాన్న పేరు చెప్పండి చూద్దాం, మీ నాన్న పేరు చెప్పండి చూద్దాం, మీ నాన్న పేరు చెప్పండి, మీ నాన్న పేరు చెప్పండి.
సార్ నేను మంచిగా మాట్లాడుతున్నా, మీరు మంచిగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి. పద్ధతిగా మాట్లాడడం రాదా మీకు?
ఏమండి, నేనేమన్నా మిమ్మల్ని ఏమన్నా ఆస్తి అడిగానా? మీ నాన్న పేరు చెప్పండి అన్నాను, చెప్పండి.
ఇగో నేను చెప్తున్నాను, మీరు పద్ధతిగా మాట్లాడు, ఫస్ట్ పద్ధతిగా మాట్లాడు.
ఇందులో పద్ధతి ఏమంటే మిమ్మల్ని రవి గారు అన్నాను, మిమ్మల్ని రవి గారు అన్నాను సార్.
బొక్కడా ఇక్కడ అన్నా నేను, గొర్రె బొక్కడా అన్నా.
బైబిల్ గురించి మీరు ఆడి రాసిన అడగండి, గొర్రెలని అన్నోడు ఎవడో ఆడిని అడగండి. నన్ను ఎందుకంటారు?
అదే కొంచెం కొంచెం పద్ధతిగా మాట్లాడండి సార్.
సార్ నన్ను ఎందుకంటే సార్ గొర్రెలు గొర్రెలు అన్నాను, నేను అనలేదు.
మీరు
ఆ గొర్రెలని పేరు పెట్టినోడు ఎవడు వాడిని అడగండి.
ఇప్పుడు కొంచెం
మీరు బైబిల్ చదివి వాడిని అడగండి. సరే, ఇదంతా నాకు ఎందుకు కానీ మీ నాన్న పేరు చెప్పండి సార్.
కొంచెం మీరు కొంచెం పద్ధతిగా మాట్లాడండి, ఫస్ట్ పద్ధతిగా మాట్లాడండి.
సార్ అయిపోయింది, ఇంక పద్ధతి అయిపోయింది. మీ నాన్న పేరు చెప్పండి సార్, సోదొద్దు.
రవి గారు మీ నాన్న పేరు చెప్పండి సార్.
పద్ధతిగా మాట్లాడితే మాట్లాడతాను, లేదంటే ఇట్లనే నేను బొక్కడానికి గొర్రె అంటే
మీ నాన్న సార్ బైబిల్ బొక్కడ అది ఒప్పుకున్నాను, అది పక్కన పెట్టి మీ నాన్న పేరు చెప్పండి సార్.
ఇప్పుడు ఎవరు బొకడాలి మీరు అంత పెద్ద ఎందుకు పడుతున్నారు?
సార్ మీ నాన్న పేరు సార్, మీ నాన్న పేరు, మీ నాన్న పేరు, మీ నాన్న పేరు, మీ నాన్న పేరు నువ్వు చెప్పలేవు, ఎందుకంటే ముడ్డి తుడుచుకునే బైబిల్లో లేదు కాబట్టి.
నేను చెప్తాను, మీకు ఒక్కటి చెప్తాను.
నువ్వు కూడా మేము మింగితేనే పుట్టావు కాబట్టి.